Hi, hello, welcome to political updates. Telangana CM Revanth Reddy గారు నిరుద్యోగులకు కొండంత భరోసానిచ్చారు. ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పేసి ఒక ఆక్సిజన్ లాగా ఇచ్చారు నిరుద్యోగులకి. చాలామంది ఊపిరి పీల్చుకున్నారు. ఇన్నాళ్ళుగా నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి విద్యార్థి లోకం ఒక్కసారిగా ఊపిరి తీసుకుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ ఆయువును పోసుకొని యూనివర్సిటీ అంతా కలకలలాడుతుంది. మళ్ళీ పూర్వవైభవం వస్తుంది, మాకు ఉద్యోగాలు వస్తాయన్న ఆశ విద్యార్థుల్లో నిండిపోయింది. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం మనకు తెలుసు. టీఎస్పీఎస్సీ నిర్వాకం దేశమంతా చూసింది. పరీక్షలు రద్దు చేయడం, లీక్ చేయడం, రిజల్ట్ ఇవ్వకపోవడం, నిరుద్యోగులతో ఆట ఆడుకుంది టీఎస్పీఎస్సీ. నేడు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులను ఉద్దేశించి ఒక అద్భుతమైన మాట చెప్పారు. అదే సంవత్సరం తిరిగేలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు. టీఎస్పీఎస్సీ గత నిర్వాకం వల్ల వాళ్ళందరూ రిజైన్ చేశారు. మరి వాటిని గవర్నర్ ఇంకా ఆమోదించలేదు వాళ్ళ రాజీనామాలను. వాళ్ళ రాజీనామాలు ఆమోదించాలంటే రాష్ట్రపతి గారి అనుమతి కావాలి. అది వచ్చిన వెంటనే మళ్ళా కొత్త నియామకం జరిగిన తర్వాత, ఎందుకంటే కమిషన్ నుంచి ఏది వెలువడాలన్నా ఏం చేయాలన్నా చైర్మన్ కావాలి. కాబట్టి కొత్త చైర్మన్ వచ్చినాక మళ్ళీ పోటీ పరీక్షలు నిర్వహించి రిజల్ట్నిచ్చి ఇమ్మీడియట్గా నియామకాలు కూడా జరుపుతానని చెప్పేసి మాటిస్తున్నాను. అది కూడా 1 ఇయర్ లోపు, అంటే డిసెంబర్ 9, 2024 లోపే దాదాపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని నేను మీకు మాటిస్తున్నానని చెప్పాడు. నిజంగా ఇది కొండంత భరోసానిచ్చే మాట. ఇల్లు, నిధులు, నియామకాలంటూ కొట్లాడి తెచ్చుకున్న Telangana లో 10 సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి బాధ ఒక్కసారిగా ఈ మాటతో పటాపంచలైపోయింది. నిరుద్యోగుల కళ్ళల్లో కాంతి రేఖలు విరజిమ్ముతున్నాయి. కాంగ్రెస్ వచ్చిన 2 రోజుల నుండే తను ఇచ్చినటువంటి హామీలు తీరుస్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చిన ఈ మాట కూడా తీరుస్తారన్న ఆనందం రెండింతలవుతోంది నిరుద్యోగుల మనసులో. Please do subscribe Namala Media.